నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. పెద్ద పెద్ద పట్టణాలలో కాలుష్యము అలా అలా పెరిగిపోతున్న ఈ సమయంలో ఎంతో విపరీతమైన ఇన్ఫెక్షన్లకు, రకరకాల జబ్బులతో జనాలు అయితే ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారు. వర్షాలు, ఉప్పెనలు, తుఫానులు, సునామీలు ఒక రకమైన ఇన్ఫెక్షన్లు తెచ్చిపెడితే మానవులే సొంతంగా వాళ్లకు వాళ్ళు కొన్ని కొన్ని ప్రయోగాలు చేయడం వల్ల అవి కొన్ని ఇన్ఫెక్షన్లకు బార గురవుతుంటాము. ఇలా అని చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ప్రపంచంలో ప్రతి ఒక్క పని చేసినా ఒక కాలుష్యం అనేది తయారవుతుంటుంది. అంటే మనం కుకింగ్ చేసినా కూడా ఒక స్మెల్ అనేది వచ్చినప్పుడు అది అది కూడా ఒక కాలుష్యమే. అయితే కుకింగ్ అంటే మనం ఇంకా ఫుడ్డు తినక తప్పదు కాబట్టి అడ్జస్ట్ అయిపోతాము. మిగతా మిగతా ఫ్యాక్టరీలు కావచ్చు, కంపెనీలు, తర్వాత వివిధ రకాల టెక్నాలజీ, అన్ని ప్ర ఫ్యాక్టరీల నుంచి వచ్చే కాలుష్యాలు, ఇన్ఫెక్షన్లు ఇవన్నీ ఒక నదికి పంపడం వల్ల ఈ కాలుష్యం నీరన్నీ ఆ ఫ్యాక్టరీల నుంచి నదులకు, చెరువులకు పంపడం వల్ల నీళ్ళు అనేది కాలుష్యమైపోతుంది. మునుపటి కాలంలో ఇట్లాంటివి లేవు కాబట్టి, ఫ్యాక్టరీలు, ఇలాంటి టెక్నాలజీ ఇట్లాంటివన్నీ ఎప్పుడూ లేవు కాబట్టి నీళ్ళు అనేది స్పష్టంగా పవిత్రంగా ఉండేటివి. ఇప్పుడు చూస్తుంటే ప్రతి ఒక్క ఫ్యాక్టరీ నుంచి వచ్చిన నీళ్ళైనా కూడా ఏ పని చేసినా దానికి ఒక డస్ట్ అనేది ఏర్పడుతుంది. అవి లారీలకు లారీలు తోలి ఊరి ఊరి చివర చెట్లల్లో, గుట్టల్లో పోయడం వల్ల కూడా అందులో నుంచి కూడా భూమి కూడా కొద్దిగా ఇన్ఫెక్షన్కి గురవుతుంది. ఆ భూమి అలా ఉండడం వల్ల పంటలు పండాలంటే కూడా చాలా రైతులు అనేది బాధపడుతుంటారు. ఏదైనా కూడా ఒక చెత్త చెదారం తీసుకెళ్ళి డస్టు పిండిలో వేస్తే రెండు రోజులకు, మూడు రోజులకు అది ఎంత కంపు కొడుతుందండి. అలాగే ప్రపంచంలో ఏ పని చేసినా డస్ట్ అనేది తయారు తయారు అవుతుంది. ఆ డస్ట్నంతా తీసుకెళ్ళి మళ్ళా డంపింగ్ చేసి అదంతా మళ్ళీ ఆ డంపింగ్ చేసిన దగ్గర ఎంత స్మెల్ ఉంటుందో అక్కడ ఉన్న వాళ్ళే భరిస్తారు. ఇంకా ఏమి చేయని ప్ర పరిస్థితి. ప్రభుత్వానికి ఎన్ని విన్నపాలు విన్నపించుకున్నా కూడా ఈ డస్ట్ డంపింగ్ యార్డ్లు తప్పనిసరిగా ఉండవలసిందే. ఎందుకంటే ఇంత మానవత్వము, ఇంత పబ్లికు, ఇంత టెక్నాలజీ నుంచి వచ్చిన కాలుష్యం అంతా మరి ఎటు పోవాలి? తప్పదు. భూమిలో డంపింగ్ యార్డ్ చేయడం వల్ల భూమికి కాలుష్యం అవుతుంది. ఆ రసాయనాలన్నీ భూమిలో నుంచే కదా వేరే ప్రాంతాలకు పాకేది. ఎక్కడ ఏ బోరు వేసినా కూడా డంపింగ్ యార్డ్లో యార్డ్లు ఉన్న దగ్గర బోరు వేయండి, బోరు వేసి చూడండి, వాటర్ ఎంత కాలుష్యం అయి ఉంటుందో, చాలా విపరీతం. ఆ వాటర్ అయితే తాగలేము, వాడుకోలేము కూడా. మనకు గవర్నమెంట్ ఇచ్చిన నల్లాలు అవి ఒక చెరువు నుంచి సరఫరా చేసి పైప్ లైన్లతోటి మనకు ఇంటింటికి నల్లా మనకు ఇచ్చినప్పుడు ఆ నల్ల నీళ్ళు కూడా ఒక్కొక్కసారి కాలుష్యంతో వచ్చి పురుగులు, రకరకాలుగా నీరు ఒండ్రు రావడము, డస్ట్ రావడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తప్పదు. ఇంక ఇవన్నీ మనం మానవ మానవ జాతిలో ఎన్నెన్ని ప్రయోగాలు చేస్తున్నామో అన్ని ప్రయోగాలకు మనమే బాధ్యతలము కావడం వల్ల మనమే అనుభవించాల్సి వస్తుంది. ఇన్ఫెక్షన్ రావడం, రోగాలు రావడం, ప్రతి శరీరంలో రోగం లేని శరీరం లేదంటే నమ్మలేరు. పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఏదో ఒక అనారోగ్యాలు, ఇలా ప్రపంచం ఇలా మారిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే వెనకట కాలంలో ఇవన్నీ లేవు, డంపింగ్ యార్డులు అస్సలే లేవు. ఇంకా ఫ్యాక్టరీలు అవి ఇవి అంటే ఎక్కడో సిటీలో ఒకటి రెండు ఉంటే మహా కష్టం. ఇంకా పల్లెటూరులో అయితే ఇట్లాంటివి లేనే లేవు. పల్లెటూరులో ఏంటంటే డంపింగ్ యార్డు అంటే పశువుల ఎరువు మాత్రమే, పశువుల ఎరువు అది డంపింగ్ చేసి అది దాన్ని ఆ ఎరువు వల్ల మనకు పెద్ద ప్రాబ్లం ఏముండదు. అది మనం తీసుకెళ్ళి మళ్ళీ పొలాలలో వేస్తారు కాబట్టి దానివల్ల లాభాలే ఉన్నాయి కానీ నష్టాలు అయితే లేవు. కానీ ఈ రకరకాల చెత్త చెదారం వల్ల చాలా రోగాలు వస్తాయి, చాలా మా చాలా మోసపోతున్నారు.
ఇంకా ప్రభుత్వం మాత్రం ఎన్ని డంపింగ్ యార్డ్స్ పెట్టినా కూడా చెత్త అనేది అంత లారీలకు లారీకి ఉదయమే చూడండి సిటీలలో, పల్లెటూర్లు అంటే అంత లేదు కానీ ఉదయమే సిటీల్లో చూడండి చెత్త బండ్లు ఎన్ని వెల్ వెళ్తాయో, ఇంటింటికి చెత్త తయారై గంపలు గంపలు డబ్బాలు డబ్బాలు చెత్త నింపేస్తుంటారు. ఆ చెత్త అంతా మళ్ళీ డంపింగ్ యార్డ్స్ తీసుకు లారీలు లారీలు ఒక్క ఉదయము ఇప్పుడు ఆరు నుంచి ఒక్కో చోట ఐదు నుంచే ప్రారంభిస్తారు స్లిప్ మొత్తం ఊడ్చేవాళ్ళు మున్సిపాలిటీ తరపు నుంచి. అది వాళ్ళు అంత నుంచి తొమ్మిది వరకు ఎక్కడ ఎక్కడ అంతా శుభ్రం చేసిన చెత్త అంతా తీసుకెళ్ళి ఎక్కడేస్తారు? అదే డంపింగ్ యార్డ్స్లో వేయాల్సిందే కదా. ఇలా ఎంత చెత్త ఎంత చెత్త ఎంత చెత్త విదేశాలలో ఇంత ఉండదండి. విదేశాలు అమెరికా లాంటి ఈ కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద దేశాలు, ఆ దేశాల్లో ఇట్లాంటి మురుగు పనులు లేవు అక్కడ. వాళ్ళు ఎక్కడైనా ఏదైనా రోడ్ల మీద నేను చూడలేదనుకో, చూస్తుంటాం కదా టీవీల్లో వీడియోల్లో చూస్తుంటాం కదా, ఎక్కడ ఏది కొద్దిగా డస్ట్ కనపడ్డా కూడా వాళ్ళు ఫైన్ వేయడము శిక్షించడము జరుగుతుంది. ఆ రో అక్కడ రోడ్లు కూడా ఎంత విశాలంగా ఎంత నీట్గా ఉంటాయండి, అంత నీట్గా ఉంటాయి. పొగ అనేది అక్కడ ఉండనే ఉండదు. ఇక్కడ మన ఇండియాలో బైకుల పొగ ఎక్కువ కావడము, బస్సులు లారీలు ఇవన్నీ ఎక్కువ అయిపోయి డస్ట్ అనేది పూర్తిగా దేశాన్నే కాలుష్యంగా మారుస్తుంది. ఈ కాలుష్యము తప్పించుకోవడానికి వీలే లేదు. ఎన్ని ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎన్ని ఎన్ని వింతలు విశేషాలు చేసినా కూడా ఈ ఈ డంపింగ్ ఈ డస్ట్ వల్ల మనకు నష్టాలే కానీ లాభాలు అయితే లేవు. కానీ వేరే దేశాల్లో ఇంత నీట్నెస్ ఎలా ఆ గవర్నమెంట్ ఎలా క్రమశిక్షణగా ఉంచుతుందో మనం ఒకటి అర్థం చేసుకోవాలి. ప్రతి మన ఇండియాలో ఏ రోడ్డు చూసినా కూడా ఎక్కడో తప్పితే ఏ రోడ్డు చూసినా కూడా అటువైపు ఇటువైపు చెత్తనే ఉంటుంది. మధ్యలో రోడ్డు మాత్రమే కొద్దిగా ఒక పది ఫీట్లు పదిహేను ఫీట్లు మాత్రమే రోడ్డు హాయిగా ఉంటుంది. ఎందుకంటే బైకులు నిరంతరం వెళ్తూ ఉంటాయి కాబట్టి నీట్గా ఉంటుంది. ఆ బయటకు వెళ్ళినప్పుడు చెత్త, రోడ్డు మీద ఉన్న చెత్త కూడా అటు ఇటు పరిగెత్తుతుంటుంది. ఇలా ప్రతి విషయంలో మనము ఆలోచిస్తుంటే కాలుష్యం లేని ప్రపంచం లేదనుకోవాలి. నేను ఈరోజు ఈ చిన్ ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలము, నెక్స్ట్ వచ్చేది వర్షాకాలము. వర్షాకాలంలో ఎక్కడెక్కడ వర్షాలు పడ్డా, ఎక్కడ వరదలు వచ్చినా కూడా ఆ చెత్త అంతా మళ్ళీ ఇళ్ళల్లో కొట్టుకురావాల్సిందే. ఎందుకంటే వర్షాలు ఎక్కువైనప్పుడు వరదలు వచ్చేస్తుంటాయి. రోడ్ల మీద దాదాపు నడుము నడుము లోతు నీళ్ళు వచ్చేస్తుంటాయి ఒక్కొక్కసారి వర్షం పెద్దగా పడ్డప్పుడు. ఆ వర్షానికి ఎక్కడ సందుల్లో ఉన్న చెత్త అంతా కూడా తగ్గు ప్రాంతాలకు కొట్టుకొని వస్తుంటుంది. ఇంకా అప్పుడు మనము ఏం చేయ ప్రకృతి విలయానికి మనం ఏం చేయలేం. కాబట్టి మనము చేసేదంతా శుభ్రత. శుభ్రత లేనిది ఇంకా మనము గవర్నమెంట్ మాత్రం ఎంత ఎంతవరకు చేస్తుందండి? మన శుభ్రత అనేది మనం పాటించినప్పుడు గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది. పూర్తిగా మనం కూర్చున్న దగ్గర నుంచి గవర్నమెంటే పైకి లేపాలంటే ఎలా కుదురుతుంది? కాబట్టి ఇట్లాంటి చిన్న చిన్న విషయాలైనా కూడా పెద్ద పెద్దగా ఆలోచన చేస్తే చాలా పెద్దగా అనిపిస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ స మనకు ఓపిక ఉన్నంత వరకు, మన చేతనైనంత వరకు ఎవరికి వారు సపరేట్గా మనము నీట్గా ఉన్నాము అనుకున్నప్పుడు ప్రతి ఇల్లు అలాగే అనుకుంటుంది. అప్పుడు కొంచెం మనకు రిలీఫ్గా ఉంటుంది, కొద్దిగా ఈ కాలుష్యం అనేది కూడా తక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇది మనసులో పెట్టుకొని చేసే పని ఇది. ఒకరికి ఒకరికొకరు చెప్పుకుని చేసుకునేది కాదు ఇది. ఎవ్వ ఎవ్వరంతటికి వాళ్ళు తెలుసుకొని నేర్చుకుని చేసే పని ఇది. చూడండి, మనం ఇంట్లోనే మన ఇంట్లోనే ఒక్కరోజు ఇల్లు చూ క్లీన్ చేయకపోతే ఎట్లా ఉంటుంది? అది రెండో రోజుకు ఎక్కువవుతుంది, మూడో రోజుకు ఇంకా ఎక్కువవుతుంది. ఆ తర్వాత బొద్దింకలు వస్తాయి, జిల్ల పురుగులు, చీమలు, ఇంకా ఎలుకలు, అన్నీ రకరకాలుగా ఇంకా మనకు అన్నీ జంతువులు మనకు దర్శనమిస్తుంటాయి. కాబట్టి ఏదైనా కూడా మన శుభ్రతనే మనకు ముఖ్యం. ఓకేనండి. ఈరోజు నేను కొంచెం ఈ వీడియో చేయాలనిపించింది, చేశానండి. మీకు ఎలా అనిపించిందో మీరైతే ఒక మాటలో చెప్పండి. నమస్కారం అండి.